హాయ్ అండి, welcome to AS harivillu channel. Video ఏంటంటే ఈ డ్రెస్ కలర్ని నేను వేరే కలర్లోకి చేంజ్ చేస్తున్నానండి. సింపుల్గా చేంజ్ చేసుకోవచ్చు. నాకు ఈ వైట్ కలర్ అనేది నచ్చట్లేదు. సో ఈ కలర్ని ఎలా చేంజ్ చేశానో చూడండి. నేను ఈ వైట్ కలర్ని ఈ ఆరెంజ్, డస్టెడ్ ఆరెంజ్ కలర్లోకి నేను చేంజ్ చేశానండి. సో ఈ సింపుల్గా మనం చేంజ్ చేసుకోవచ్చు అండి. ఎట్లాంటి కలర్స్ అయినా వేరే కలర్లోకి నచ్చకుంటే చేంజ్ చేసుకోవచ్చు. సో ఇది ప్రాసెస్ ఏందో చూపిస్తాను చూడండి. సో ముందు ఒక గిన్నెలో ఆ డ్రెస్కి సరిపడా వాటర్ని నేను తీసుకున్నానండి. 1 లీటర్ వాటర్ని తీసుకున్నానండి. బాగా బాయిల్ చేసుకోవాలి. సో ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు 2 బకెట్స్ తీసుకున్నానండి. నార్మల్ వాటర్ తీసుకున్నాను ఆ బకెట్లో. సో ఈ డ్రెస్ని కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అట్లా డిప్ చేయాలండి. అంటే వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, డ్రై ఇది కదా అది. సో డైరెక్ట్ మనం ఈ ప్రిపేర్ చేసుకున్న కలర్ వాటర్లోకి వేసుకోవద్దు. సో అందుకే ఒక 5 మినిట్స్ అనే నేను అట్లా నానబెట్టి పెట్టానండి. సో ఈ ఎంటీ బకెట్లోకి నేను ఇందాక బాయిల్ చేసిన వాటర్ చూపించాను కదా, సో ఆ వాటర్ని యాడ్ చేసుకున్నానండి. బాగా బాయిల్ అయ్యాయి వాటర్. సో అందులో నేను 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అండి, రా సాల్ట్ని యూజ్ చేసుకుంటున్నాను. మీరు ఏ సాల్ట్ అయినా సన్నదైనా పర్వాలేదండి. సో సాల్ట్ యూజ్ చేసినాక ఇది కాదం ప్యాకెట్ అండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. సో ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుందండి ఆ కలర్ నేమ్స్ ఏంటి అనేసి ప్యాకెట్ పైన. సో డస్టెడ్ ఆరెంజ్ కలర్ అండి. సో నేను ఆ డ్రెస్కి సరిపడా హాఫ్ ప్యాకెట్ కలర్ అనేది నేను తీసుకున్నాను. సో ఇందులో మల్టీ కలర్స్ ఉంటాయండి. 10 కలర్స్, ఒక ప్యాకెట్లో 10 కలర్స్ వస్తాయి. కావాల్సిన కలర్ని మీరు చూస్ చేసుకోవచ్చు. సో ఆ వాటర్లో మనం కలర్ యాడ్ చేసినాక ఇలా ఏదైనా స్టిక్ తోటి మొత్తం మిక్స్ చేయాలంటే హ్యాండ్ పెట్టొద్దు, ఎందుకంటే వాటర్ అనేవి హీట్ ఉంటాయి కదా. సో అందుకే ఒక స్టిక్ తీసుకొని స్టిక్ తోటి బాగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత మనం ఈ డిప్ చేసి పెట్టాము కదా ఈ డ్రెస్ని, నార్మల్ వాటర్ అది, హాట్ వాటర్ కాదు. సో డిప్ చేసినాక దాన్ని ఇట్లా ఓపెన్ చేసుకోవాలండి. అట్లనే ఫోల్డ్ తోటి చేయొద్దు. సో ఎందుకంటే మనం ఫోల్డ్ తోటి చేస్తే ఆ ఫోల్డింగ్ ప్లేసెస్లో కలర్ అనేది పట్టది డ్రెస్కి. సో అందుకే కొంచెం ఓపెన్ చేసి ఆ వాటర్ని మొత్తం పిండేయాలండి. చేసిన తర్వాత ఇందులోకి డిప్ చేయాలండి. చూడండి, నేను స్టిక్ తోటి ప్రెస్ చేస్తూ ఉన్నాను కదా. ఇట్లా చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అట్లా పెట్టాలండి. 10 మినిట్స్ తర్వాత ఈ నార్మల్ వాటర్, నేను అదే వాటర్ తీసుకున్నాను, కావాలంటే వేరే వాటర్ కూడా తీసుకోవచ్చు. అందులో ఈ డ్రై ఫిక్సర్ అనేది వేస్తున్నా. సో ఈ డ్రై ఫిక్సర్ అనేది 4-5 డ్రాప్స్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఓన్లీ ఒక టాప్ ఒకటే తీసుకున్నాను కదా. సో నార్మల్ వాటర్లో యాడ్ చేసుకోవచ్చు, అవి హాట్ వాటర్ కాదండి. సో ఇది యాడ్ చేసినాక ఈ డ్రెస్ ఉంటుంది కదా, ఈ డ్రెస్ని అందులోకి వేసేసేయాలండి. చూడండి, ఈ డై ఫిక్సర్ వాటర్లో ఈ డ్రెస్ అనేది ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఎందుకు అంటే మనం ఈ వేసిన కలర్ అనేది ఫిక్స్ అవ్వడానికి. మనం నార్మల్గా యూజ్ చేసినప్పుడు వాష్ చేస్తాం కదా, కలర్ పోకుండా ఉండడానికి అట్లా వాష్ చేసినప్పుడు. సో ఇందులో ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత కలర్ అనేది ఫిక్స్ అయిపోతుంది ఈ డ్రెస్కి. ఈ ఫిక్స్ అయిపోయినాక దీన్ని మళ్ళీ నార్మల్ వాటర్లో డిప్ చేయాలండి. నార్మల్గా ఇట్లా డిప్ చేసి తీసేయడమేనండి, అందులో ఇట్లా ఉంచడం అట్లాంటిది ఏం ప్రాసెస్ లేదు. సో ఈ డైఫిక్సర్లో ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత ఈ నార్మల్ వాటర్లోకించి ఒకసారి డిప్ చేసి తీసుకోవాలండి. మన కలర్ అనేది పోదనమాట. సో దీన్ని ఎండలో ఆరేయొద్దు, నీడలోనే ఆరేసుకోవాలి. ఎండలో మాత్రం అస్సలు ఆరేయొద్దు. మనం కలర్ అనేది చేంజ్ చేసాం కదా, అందుకే ఎండలో ఆరేయొద్దు, తర్వాత వేసుకోవచ్చు అండి. మనం ఫస్ట్ టైం కదా, సో అందుకే నీడలో ఆరేసుకోవాలి. ఈ కలర్స్ అనేవి మీషోలో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉన్నాయండి. కావాలంటే అందులో తీసుకోండి. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, డ్రెస్ కలర్ అనేది సింపుల్గా ఇంట్లోనే చేంజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం బయట ఇస్తే ఎక్కువ అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తూ ఉంటారు కదా. సో సింపుల్గా మనం ఇట్లాంటిది ఒక ప్యాకెట్, కారం ప్యాకెట్ అనేది ఒకటి పర్చేజ్ చేసి సింపుల్గా మనం ఇంట్లోనే కలర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత కలర్ చేంజ్ అయిపోయిందో. నచ్చిన కలర్ని మనం చేంజ్ చేసుకోవచ్చు అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.